Hi friends, welcome to Naomika Vlogs. ఒక అడవిలో చిలుక జింక స్నేహితులుగా ఉండేవి. ఒకరోజు వేటగాడు వేటకు వెళ్ళి వల పన్నాడు. ఆహారం కోసం వెళ్తున్న ఆ జింక వలలో చిక్కుకుంది. జింకను వేటగాడు భుజాన వేసుకుని ఇంటికి బయలుదేరాడు. ఇదంతా చెట్టుపై నుంచి చూస్తున్న తన స్నేహితురాలు చిలుక తన మిత్రుడిని ఎలాగైనా కాపాడాలనుకుంది. వేటగాడు వెళ్తున్న దారిలో దెబ్బ తగిలి ఎగరలేకపోతున్న దానిలాగా చిలుక నటించింది. చిలుకను చూసిన వేటగాడు భుజాన ఉన్న జింకను పక్కకు దించి చిలుక వద్దకు వెళ్ళాడు. అప్పటికే తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్న జింక ఒక్క ఉదుటున పారిపోయింది. వేటగాడు పట్టుకునేలోపు చిలుక రివ్వున ఎగిరిపోయింది. ఇందులో నీతి ఏమిటంటే, నిజమైన స్నేహం ఆపదొచ్చినప్పటికీ ఎట్టి పరిస్థితులలోనూ విడిచిపెట్టదు.